పొలాలు ఉన్నోడు పొలాల మీద అతిశయపడతాడు, పొలాలను బట్టి అతిశయపడతాడు. అపార్ట్మెంట్లో ఉన్నాడు అపార్ట్మెంట్లను బట్టి అతిశయపడతాడు. బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నాడు వాటిని బట్టి అతిశయపడతాడు. పెద్ద కులం వాడు కులాన్ని బట్టి అతిశయపడతాడు. నాయకుడు అధికారాన్ని బట్టి అతిశయపడతాడు. వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ అతిశయ కారణాలు వేరు. నీ అతిశయం ఎవరో తెలుసా? వాళ్ళు అసలు ఏ పొలం ఆయనతో సాటి వచ్చిద్ది, ఏ ధనం ఆయనతో సాటి వచ్చిద్ది, ఏ అపార్ట్మెంట్ యేసుతో సాటి వచ్చిద్ది? కాబట్టి వాళ్ళకి అవన్నీ ఉన్నా నీకు యేసు ఉన్నాడు చాలు నాయన, చాలు. యేసు ఉన్నాడు, నీ బిడ్డలకు అన్యాయం చేయడు, నీకు అన్యాయం చేయడు. ఎవరికి తగ్గ న్యాయం వాళ్ళకి చేసి తీరతాడు. ఎందుకంటే నువ్వు ఆయన మీద ఆనుకున్నావు, ఆయన మీద నిరీక్షణ ఉంచి ఆ విశ్వాసం ఉంచి అది నిన్ను సిగ్గుపరచదు. పో, నమ్ము, నేను చెప్పిన మాట నమ్ము. నమ్మి మనసారా చప్పట్లు కొట్టుకో, దేవుని మహిమ చెల్లించుకో. పడు. మరి ఇప్పుడు ఏమంటావు? నా అతిశయము నీవే. అది వాళ్ళే పొలం ఉన్నాడు, నా అతిశయము భూమే పొలమే అని పాడుకుంటాడు. నువ్వేమంట ప్రభు వైపు నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే.